sambhaji maharaj Maratha సామ్రాజ్య స్థాపకుడైన ఛత్రపతి శివాజీ పెద్ద కుమారుడు. ఔరంగజేబ్ శివాజీ మహారాజును చంపేందుకు మరాఠా సామ్రాజ్యాన్ని నాశనం చేయడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రతి ప్రయత్నంలోనూ శివాజీ తన తెలివితేటలతో, ధైర్యంతో మొఘలులను ఓడించాడు. శంభాజీ యువకుడిగా మారిన తరువాత 1680లో ఆయన తండ్రి శివాజీ మరణించారు. ఆ తరువాత మరాఠా సామ్రాజ్యం శంభాజీని రాజుగా ప్రకటించింది. శంభాజీ రాజుగా అయిన వెంటనే ఔరంగజేబ్ మరాఠా సామ్రాజ్యంపై యుద్ధాన్ని ప్రకటించాడు. మొఘల్ సామ్రాజ్యం చాలా బలమైనదైన శంభాజీ ధైర్యంగా వారిని ఎదుర్కొన్నాడు. అయితే ఒకసారి శంభాజీ తన కొన్ని రాజ్యకార్యాల కోసం సంగమేశ్వర్ అనే ఊరికి వెళ్ళాడు. అక్కడ ఆయన తన గురువు కవి కలష్తో కలిసి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా కొంతమంది మోసగాళ్ళు ఆయనను మొఘలులకు తాకట్టు పెట్టారు. శంభాజీ మంత్రులలో ఒకరైన గణేష్ మహాదేవ్ మోహితే, అంబాజీ ఇంగ్లే అనే కొంతమంది శత్రువుల వైపున నిలిచి శంభాజీని పట్టుకునేలా మొఘల్ సైన్యానికి సమాచారాన్ని అందించారు. ఫిబ్రవరి 1, 1689న మొఘల్ సైన్యాధిపతి ముఖరబ్ ఖాన్ పెద్ద సైన్యంతో శంభాజీపై ఆకస్మిక దాడి చేశాడు. శంభాజీ దగ్గర తక్కువ మంది సైనికులే ఉండటంతో వారు పోరాడి చివరకు పట్టుబడ్డారు. మొఘల్ సైన్యం శంభాజీని పట్టుకొని అతనిని ఔరంగజేబ్ వద్దకు తీసుకొని వెళ్ళారు. ఔరంగజేబ్ శంభాజీని తన రాజ్యంలో చూపిస్తూ, నా ముందు తల వంచు, లేకుంటే నిన్ను చంపేస్తా అని బెదిరించాడు. అయితే శంభాజీ ఏమన్నాడో తెలుసా? నేను శివాజీ కుమారుడిని, మరాఠా రాజ్యానికి తల వంచే అలవాటు లేదు, మాకెప్పుడు ధైర్యమే ముఖ్యంగా ఉంటుంది అని ధైర్యంగా చెప్పాడు. ఔరంగజేబ్ మరింత కోపంతో మరాఠా సామ్రాజ్యంలోని కోటలన్నింటినీ తనకు స్వాధీనం చేసి శంభాజీని మతం మార్చుకోమని, లేదంటే తను భయంకరమైన శిక్ష అనుభవించాల్సి వస్తుందని హెచ్చరించాడు. కానీ శంభాజీ ఓం నమః శివాయ అని జపిస్తూ తన ధర్మాన్ని వదలలేదు. ఔరంగజేబ్ శంభాజీని మరణశిక్ష విధించాలని నిర్ణయించుకున్నాడు. కానీ తక్షణమే చంపకూడదని భావించి వారిని 40 రోజుల పాటు జైల్లో ఉంచి చిత్రహింసలు పెట్టారు. తలపై ఉన్న వెంట్రుకలను పూర్తిగా పీకేశారు. తన శరీరంపై వేడి ఇనుముతో ముద్రలను ముద్రించారు. కాళ్ళు, చేతులు కొంత భాగం నరికి వేశారు. గాడిదకు కట్టేసి రోడ్డుపై ఈడ్చుతూ అవమానించారు.
బతికుండగానే చర్మం వలిచారు. కానీ ఎంత బాధ పెట్టినా శంభాజీ భయపడలేదు, తల వంచలేదు. 1689 మార్చి 11న చివరికి శంభాజీ తలను నరికి చంపేశారు. ఆ తలను ఔరంగజేబు తన రాజ్యంలో ప్రదర్శనగా పట్టించాడు. అంతటితో ఔరంగజేబు కోపం చల్లారలేదు. శంభాజీ శవాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నదిలో పారేయమన్నాడు. అయితే మరాఠా ప్రజలు దానిని గమనించి sambhaji maharaj శరీరాన్ని సురక్షితంగా తీసుకువెళ్లి గౌరవంగా దహనం చేశారు. sambhaji maharaj ధైర్యం, పట్టుదల, రాజధర్మం నేటికీ భారతదేశంలో ఎంతోమందికి ప్రేరణగా నిలుస్తోంది. తన ప్రాణాలకు భయపడకుండా ధర్మాన్ని కాపాడాడు. శత్రువుల ముందు తల వంచలేదు. సత్యం కోసం తన ప్రాణాలను అర్పించాడు. అందుకే sambhaji maharaj భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. శంభాజీ మరణం మరాఠాల ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. అతని తమ్ముడు రాజారాం మహారాజు, ఆ తర్వాత తారాబాయి పోరాటాన్ని కొనసాగించారు. చివరకు మరాఠీలు 1737లో ఔరంగజేబ్ వారసులను ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకున్నారు. శంభాజీ మహారాజు గొప్ప వీరుడు. ఆయన తన జీవితం అర్పించి మరాఠా గౌరవాన్ని కాపాడాడు. అతని ధైర్యం, త్యాగం చరిత్రలో చిరస్థాయిగా నిలిచాయి.